జగన్మాత నీలో నిండి నిబిడీకృతమై ఉండగా నారీ నీవిలా నేడు ఎందుకిలా పోకిరి? ఆచ్ఛాదన లేదు జీవితంపై సరి అయిన అవగాహన లేదు. అందాలు ఆరబోయటం ఆనందానికి సాధనంగా నీ శరీరాన్ని మార్చడం నారీ నేడు నీవు ఎందుకిలా పోకిరి? కామ కోరికలు తీర్చుకోవడం జీవితపు పరమార్థమా? బురద గుంటపై పన్నీరు చల్లి అదే సువాసన అనుకోవడమా? ధర్మార్థ కామ మోక్షములు జీవిత పరమార్థమనే గ్రహించు, శీలవతిగా జీవించు. జగన్మాత నీలో నిండి నిబిడీకృతమై ఉండగా నారీ నీవిలా నేడు ఎందుకిలా పోకిరి? ఆచ్ఛాదన లేదు జీవితంపై సరి అయిన అవగాహన లేదు. అందాలు ఆరబోయటం ఆనందానికి సాధనంగా నీ శరీరాన్ని మార్చడం నారీ నేడు నీవు ఎందుకిలా పోకిరి? కామ కోరికలు తీర్చుకోవడం జీవితపు పరమార్థమా? బురద గుంటపై పన్నీరు చల్లి అదే సువాసన అనుకోవడమా? ధర్మార్థ కామ మోక్షములు జీవిత పరమార్థమనే గ్రహించు, శీలవతిగా జీవించు. జై శ్రీరామ్.